The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BTech CSE UK.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఇప్పుడు కలలో ఏమొస్తే ఏం జరుగుతుంది అని వాటి గురించి మాట్లాడుతున్నాం కదా వీడియోస్లో, స్వప్నశాస్త్రం గురించి.
స్వప్నశాస్త్రం.
అయితే నాకు నిన్ననే ఒక కల వచ్చింది, నాకు ఎందుకు అడగాలనిపించింది.
మీకు పర్సనల్గా వచ్చిందా?
నాకు స్వతహాగా నాకు వచ్చింది ఈ కల.
ఓకే ఓకే,
అంటే మనం మాట్లాడుకున్నంత వరకు ఒక పర్సన్ వచ్చి ఆ పర్సన్ మనతో బిహేవ్ చేసిన విధానం అదంతా కన్సిడర్ చేసి దానివల్ల ఏమవుతుంది ఏంటి అనేది మాట్లాడుకుంటున్నాం.
ఎగ్జాక్ట్లీ.
నాకు నిన్న బ్రాహ్మణులు కల్లో వచ్చారు.
అంటే ఎలా వాళ్ళు బ్రాహ్మణ్స్ మీరు ఎట్లా గుర్తుపెట్టారు?
అంటే పంచ, మనం లుక్ వైజ్ చూడడానికి బ్రాహ్మణ్స్
ఓకే ఓకే, టెంపుల్లో ఉండే పురోహితులు లుక్ గెటప్. యా ఓకే ఓకే
అట్లా వచ్చిండ్రు. ఏం జరిగింది అనేది నాకు గుర్తులేదు, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో పూజ జరుగుతుంది, నేను పూజ చేస్తున్నా, ఆ పూజ దగ్గరికి వాళ్ళు వచ్చిండ్రు.
okay ఓకే
కూర్చొని వాళ్ళు మంచిగా అన్నిట్లలో ఇన్వాల్వ్ అయ్యి పార్టిసిపేట్ చేసి నాకు చాలా హ్యాపీ అయితే అనిపించిన ఫీలింగ్ గుర్తుంది.
okay, గుర్తులేవు.
ఆ కన్వర్జేషన్స్ అవన్నీ ఏం గుర్తులేవు.
ఎంతమంది వచ్చారండి?
అదే ఒక్కరే వచ్చారు, ఒక్కరే వచ్చారు.
ఇద్దరు, ఒకే బ్రాహ్మణుడు వచ్చాడు. ఓకే.
ఏమ్మా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా, అట్లా ఎవరైతే రిలేటివ్స్ మన ఇంటికి వచ్చి చనువుగా అన్ని కలుపుకొని అట్లా చేస్తుంటారో ఆ వాతావరణం అయితే క్రియేట్ అయ్యింది అక్కడ.
అవునవునవును. యా ఓకే.
ఇంకా ఏంటనేవి ఇంకా నాకు మిగతా గుర్తులేవు.
యా,
దానివల్ల అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు, ఎందుకు ఇలా వచ్చిందంటారు?
మీరు ఎప్పుడు నిన్న నైట్ వచ్చిందా మీకు?
నిన్న నైట్ వచ్చింది.
ఆ ముందు రోజు కానీ, అంటే ఆ ముందు రోజు అంటే ఆ నిన్న పొద్దున్నే ఎవరినైనా బ్రాహ్మణ్స్ని కలిసారా మీరు?
కలవలేదు, కాకపోతే అనుకున్నా.
ఓకే.
నిన్న వరలక్ష్మి పూజ ఉండే ఇంట్లో, ఫ్రెండ్స్ తోటి అట్లా లాస్ట్ ఇయర్ బ్రాహ్మణులను పిలిచి పంతుల్ని పిలిచి చేయించుకున్నా, ఈసారి నేనే చేసుకుంటున్నా అని అన్నా.
ఓకే, అవును. ఓకే, అంటే స్వప్నశాస్త్రంలో ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ 1, బ్రాహ్మణ్స్ కల్లోకి వస్తే మంచిదే. అయితే అసలు బ్రాహ్మణ్స్ని ఎవరిని అంటారనేది మనకు మహాభారతంలో ఒక నౌష చక్రవర్తికి సంబంధించిన ఒక వృత్తాంతంలో మహాభారతంలో చెప్తాడు ఎవరిని బ్రాహ్మణ్స్ అనాలనే దాన్ని. అండ్ రెండోది ఏంటంటే అది ఒక క్యాస్ట్ కాదు యాక్చువల్గా.
ఓకే.
బ్రాహ్మణ్స్ అనేది మనం ఎంతసేపు క్యాస్ట్ రూపంలో చూస్తున్నాం కానీ బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ఎవరైనా సరే బ్రాహ్మణులే, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఒకటి మీకు స్వప్నంలోకి పురోహితుడు రావడం ఒక పూజ గురించి చేస్తున్నట్టుగా, అంటే మీరు వాళ్ళు కూర్చొని చేస్తున్నటువంటిది దేవతా సంబంధించిన కార్యక్రమం కాబట్టి 100కి 100% అది మంచి స్వప్నమే. అయితే మీ జాతకం నేను గతంలో చూశాను కాబట్టి మీకు 12th హౌస్లో గురువు కేతు ఉన్నాడు, ఎగ్జాల్టెడ్ మీది ఉచ్చస్థితిలో గురుకేతులు ఉన్నందుకు ఈ రోజుని కాదు, మీకు చాలాసార్లు వచ్చి ఉంటుంది గతంలో ఆ స్వప్నం.
ఓకే. అవును. ఓకే.
ఎందుకంటే మనం స్వప్నశాస్త్రం ఈ స్వప్నాలు వస్తాయని చెప్పడానికి పంచమ స్థానంలో ఉండే గ్రహాలు కానీ 12వ స్థానంలో ఉండే గ్రహాలు కానీ మనకి ఎటువంటి స్వప్నాలు వస్తాయి ఇండికేట్ చేస్తుంది. మీకు సర్పాలు కానీ బ్రాహ్మణ్స్ కానీ ఎక్కువ వస్తుంటాయి మీకు.
అవును. అవును. అవును.
ఎందుకంటే కేతువు కదండి 12లో ఉన్నది, కేతు సర్పానికి కారకుడు. రాహు ఉన్నా కేతు ఉన్నా ఇవి కొంచెం ఎక్కువగా మీకు స్వప్నాల్లోకి వస్తూ ఉంటాయి.
ఓకే.
టెంపుల్స్ రావడం, బ్రాహ్మణ్స్ రావడం, సర్పాలు రావడం, ఈ మూడు రెగ్యులర్గా వస్తాయి మీకు, వస్తూ ఉంటాయి.
అవును. వస్తూ ఉంటాయి. వస్తూ ఉంటాయి.
ఇది ఎందుకు అలా వస్తుంది అంటే మీ పాస్ట్ లైఫ్ యొక్క వాసనా బలం అంటారు దీన్ని. పాస్ట్ లైఫ్లో మీరు, ఎందుకంటే లగ్నం నుంచి 12లో ఉన్నాడు కదా, అంటే మీరు పాస్ట్ లైఫ్లో ఎక్కువ పూజలు చేయడం ఇవి చేశారు.
ఓకే.
మీకు కామన్గా కూడా గురుకేతులు కలిసినప్పుడు ఏంటంటే ఎవరికైనా ఎక్కువ స్పిరిచువల్గా ఎక్కువ ఉంటారండి మీరు చిన్నప్పటి నుంచి కూడా. చెప్పక్కర్లేదు ఎవరు కూడా, మీకు అదేదో పూనకం వచ్చినట్టే వెళ్ళిపోతారు అందులోకి, అవునా కదా?
అవును. అవును. వాస్తవం. వాస్తవం.
అది అయితే అది ఒక అదృష్టం చెప్పాలంటే, అంత ఈజీ కాదు. ఇప్పుడు అసలు దేవుడు అంటే ఏమీ తెలియని వ్యక్తికి ఒక 100 కోట్లు ఇచ్చి నువ్వు భక్తిగా ఉండంటే ఉండలేడండి.
సాధ్యపడదు.
భక్తి, శ్రద్ధ, ఆ దేవుని మీద ఒక రకమైన భక్తి భావన కలగాలంటే అది ఒక గాడ్ గిఫ్ట్,
అది మన లోపల నుంచి అంతే రావాల్సిందే.
ఇన్నర్ నుంచి రావాలి. ఇప్పుడు ఒక తల్లి బిడ్డని నా బిడ్డ అని లోపల నుంచి వస్తుంది, లేకపోతే ఒక బిడ్డకి తల్లి నా తల్లి అని లోపల నుంచి వస్తుంది.
అవును.
అంతేగాని నువ్వు తెచ్చుకో తెచ్చుకొని 100 కోట్లు ఇచ్చిన వాడు తెచ్చుకోలేడు, తెచ్చుకోలేడు.
ఆ! అవ్వదు. <chuckles> అది అద్దెకిచ్చినట్టుగానే ఉంటదండి.
అతికిచ్చిగానే ఉంటుంది కానీ ఆ లోపల నుంచి రాదు.
ఆర్టిఫిషియల్.
అది వచ్చింది అంటే అది కూడా ముఖ్యంగా నేను ఒకటే చెప్తాను ఎప్పుడు కూడా, అన్ని యోగాల కంటే గొప్ప యోగం ఏదైనా ఉంది అంటే అది స్పిరిచువల్ యోగం.
అవును. హ్మ్.
సో లక్కీగా చెప్పుకుంటాం.
హ్మ్.
అయితే ఇక్కడ గోవు కానీ అంటే శాస్త్రంలో చెప్పినటువంటిది గోవు, బ్రాహ్మణుడు, దేవతా సంబంధించిన కార్యక్రమాలు, దేవత, అది దేవతలు ఏ దేవత అయినా అవ్వచ్చు, వస్తే పసుపు, గంధము, పుష్పాలు ఇవన్నీ వస్తే మంచిది అని చెప్పబడింది.
ఆ! హ్మ్. ఆ!
కొబ్బరికాయ ఇవన్నీ మంచివి అని చెప్పబడింది శాస్త్రంలో.
హుహుహు. ఓకే.
గుమ్మడికాయ రాకూడదు, ఇట్లా కొన్ని చెప్పబడింది.
హ్మ్. ఆహా!
రైట్. అయితే ఇక్కడ మనం ఇందాక మనం బ్రాహ్మణ్స్ అంటే ఏమిటి, ఇప్పుడు మనం మామూలుగా చెప్తుంటారు పుట్టుకతో అందరూ బ్రాహ్మణులు కాదు, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి అంటుంటారు.
ఆ!
ఇది ఎక్కడుంది అంటే మనకి మహాభారతంలో నహుష చక్రవర్తి సంబంధించిన ఒక వృత్తాంతం ఉంటుంది.
ఆ! హుహు.
అతను నహుషుడు ఈ మహాభారతంలో భీముడు ఒక అడవిలో వీళ్ళు అరణ్యవాసంలో వెళ్తుంటే ఒక పెద్ద కొబ్బరి లాంటిది వాడిని చుట్టేస్తుంది భీముడిని.
ఆహా!
చుట్టేస్తే అసలు భీముడికి ఇంత కూడా భయం వేయదు, జనరల్గా ఇలా కామన్గా చూస్తుంటాడు.
హ్మ్.
ఏమిటి అసలు ఆ కొండ చిలువకి భయమే వస్తుంది, ఏమిటి అసలు ఎవడైనా చూస్తే నన్ను చూస్తే భయపడతాను, నేను చుట్టేసిన నువ్వు ధైర్యంగానే ఉన్నావంటే భీముడు ఒక మాట చెప్తాడు అప్పుడు,
ఆ! భయపడతా. హ్మ్.
ఈశ్వరుడు కనుక నీ చేతిలో చావు రాసి పెట్టుంటే అది ఎవడూ తప్పించలేడు, నేను దానికి నేను ఎందుకు భయపడాలి,
ఓహ్! భయపడ్డం.
అనవసరం కదా.
అది వాస్తవమే. కానీ ఆ టైంలో ఉన్నామంటే ఖచ్చితంగా భయం అనేది ఉంటుంది.
అంటే ఆ స్థిరత్వం అంత స్థిరత్వం ఉంది.
ఆ!
అప్పుడు ఈ గతంలో అంతకుముందు 2 సార్లు భీముణ్ణి ఈ పాంచాలి ఎవరైతే ఉందో ఆవిడ 2 సార్లు పంపిస్తుంది పుష్పాల కోసం.
ఆహా!
ఆ టైంలో ఏమవుతుందంటే ఈ ధర్మరాజుకి ఎడంకన్ను అదురుతుంటుంది. భీముడేడి ఎక్కడికి వెళ్ళాడు, ఈసారి మళ్ళీ నువ్వు పుష్పాలు కానీ పంపించావని అడుగుతాడు. లేదు లేదు, ఆయన ఏదో అడవిలోకి ఏదో పని మీద వెళ్ళాడు అంటే ఆయన వెతుక్కుంటూ వెళ్తాడు. వెళ్ళేసరికి చుట్టూ ఉంటుంది అక్కడ.
ఆహా.
అప్పుడు అది చంద్రవంశంలో పుట్టినటువంటి ఒక రాజు పూర్వజన్మల్లో నహుషుడు, నహుషుడు అనేటువంటిది.
ఈ కొండ చిలువ. ఆహా! ఓకే.
అప్పుడు అది మాట్లాడుతుంది ధర్మరాజుతోని.
హ్మ్. హ్మ్.
చుట్టేసి ఉండి ఒకవైపు భీముని చుట్టేసుకుని ఉంటుంది, ధర్మరాజుతో మాట్లాడుతుంది.
హుహు.
మాట్లాడినప్పుడు ఏమని మాట్లాడుతుంది అంటే, నేను మిమ్మల్ని చూస్తుంటే ఎందుకు నా గత జన్మ గురించి చెప్పుకోవాలనిపిస్తుంది అని నహుష చక్రవర్తి ఒకానొక సమయంలో ఇంద్రుడు కొంతమంది రాక్షసులను సంహరించినటువంటి దాని మూలంగా ఒక పాపం అనేటువంటిది, అంటే ఇప్పుడు ఒక ఇది ఉంటుంది చూసారా మనకి, మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు దానికి మళ్ళీ కొంత పరిహారం చేసుకుంటాం.
హ్మ్. అవును.
అలా ఒక పాపం అనేటువంటిది పట్టి పీడిస్తుందని ఇంద్రుడు ఏం చేస్తాడంటే, ఒక కమలం ఉంటుంది చూసారా, కమలపు తీగ లోపలికి వెళ్ళిపోయి అక్కడ జపం తపస్సులోకి వెళ్ళిపోతాడు, ఆ పాప పరిహారం చేసుకోవాలి.
హ్మ్. ఆహా!
అప్పుడు ఇంద్రుడు లేని లోకం అయిపోతుంది.
ఆ!
అప్పుడు ఈ నహుషుడిని అడుగుతారు, నువ్వు చాలా యజ్ఞాలు హోమాలు చేసావు, నువ్వు వారు ఎలిజిబుల్ తాత్కాలికంగా ఇంద్రుడిగా ఉండడానికి అని.
ఆ! హ్మ్. ఓకే.
అప్పుడు అమ్మాయి ఏదేదో మంచి ఛాన్స్ వచ్చింది అని వెళ్తాడు.
బావుంది. హ్మ్.
వెళ్ళి అక్కడ ఇంద్రలోకంలో ఉన్నప్పుడు శశీదేవిని చూస్తాడు.
ఆహా!
చూసినప్పుడు ఈయనకు ఒక కోరిక పుడుతుంది. ఆల్రెడీ వివాహం అయిపోయినటువంటి ఆవిడ కోరిక పుట్టి ఒక కోరరాని కోరికోటి కోరుతాడు.
హుహు.
కోరినప్పుడు ఆమె ఏం చేస్తుంది, వీడి నుంచి ఎట్లా తప్పించుకోవాలని, నువ్వు సరే నీ కోరిక తీరుస్తా, కాకపోతే నువ్వు సప్త మహర్షులు పల్లకి మోసుకుంటూ నువ్వు అందులో కూర్చొని రావాలంట, వస్తే నేను నీ కోరిక తీరుస్తా అంటది.
హ్మ్. హ్మ్.
ఇదేదో భలే ఉందని చెప్తానండి, భలే ఉందని సప్త మహర్షుని పిలుస్తాడు, ఒక పల్లకి చేయించుకుంటాడు, ఎక్కుతాడు.
కానీ అది సాధ్యపడతదా? ఆ! ఆ!
అందులో ముందు నుండి అగస్త్య మహర్షి నడుచుకుంటూ ఒక మాట చెప్తాడు, వేదం పరంగా ఇది తప్పు కదా, నువ్వు ఇట్లా చేయకూడదు అదేం చెప్తుంటే నువ్వే నాకు చెప్తావా అని కాలుతో తంతాడు తల మీద.
హ్మ్. హ్మ్.
తన్నగానే అప్పుడు అగస్త్య మహర్షి సర్ప సర్ప అంటుంటాడు. సర్ప సర్ప అంటే దాని అర్థం ఏంటంటే సాంస్క్రిట్లో త్వరగా వెళ్ళు త్వరగా వెళ్ళు అని, అంటే ఆ దీంట్లో ఉన్నాడు, ఆమె ఒప్పుకుంది కదా అని.
హుహుహు.
అప్పుడు ఏంటంటే ఆ తన్నినందుకు శపిస్తాడు, నువ్వు సర్ప సర్ప అనుకుంటూ నేను నీకు మంచి చెప్తున్నా సార్, నీకు అర్థం కాలేదు, నువ్వు ఇన్ని జన్మల పాటు అంటే ఇన్ని సంవత్సరాల పాటు నువ్వు భూమి మీద ఒక సర్పంగా ఇదైపో
హ్మ్. ఓహో!
అని ఆ స్టోరీ చెప్తాడు. మరి ఎలాగ మరి నీ ధర్మరాజు అడుగుతాడు అప్పుడు, నీ యొక్క ఈ దీనికి మరి ఉపశమనం ఎలాగా అంటే, నేను ఒక 3 ప్రశ్నలు వేస్తాను, ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తే కనుక అప్పుడు నాకు ఉండేటువంటి శాపం తొలగిపోతుంది.
హ్మ్. ఆ! హ్మ్. అంటే పాముగా ఉండి గూడా ఇది సమాధానం చెప్తదా?
లేదు లేదు, పామే అడుగుతుంది ధర్మరాజుని,
ఆ! ఆ!
మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది ఎవరు?
అడిగితే ధర్మరాజు చెప్పాలి.
ధర్మరాజు.
ఆ సమాధానం ఎవరు చెప్తారో అప్పుడు ఆ సమాధానాలు రావడం వల్ల అతను ఇది పోతుంది.
ఓకే. ఓకే.
కామన్గా అయితే మనం ఎవరైనా అడిగితే దాని ఇది పోతుంది అంటారు కదా, ఇక్కడ రివర్స్ అనమాట.
అవును. రివర్సు.
అప్పుడు ఫస్ట్ మొట్టమొదటి అడిగిన ప్రశ్న ఈ బ్రాహ్మణులు అంటే ఎవడు అని అడుగుతాడు ఆ సర్పం.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్తాడు, శుచి ఉన్నవాడు, దయా కరుణ అందరికీ మంచి కోరుకునేటువంటి వ్యక్తిని బ్రాహ్మణుడు అంటారు అని చెప్తాడు. మరి అలా అయితే మరి ఒకవేళ అంటే అందులోనే మళ్ళీ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్లో వస్తూ మరి ఎవరైనా అంటే అదే మహాభారతంలో ఉంటుంది ఇంకో దగ్గర ఘట్టం ఎక్కడ, అదేంటంటే మరి ఒక క్షత్రియుడికి ఈ లక్షణాలు ఉన్నాయి, అప్పుడు వాడు ఏమైనా అవుతాడు, లేదా ఒక శూద్రుడికి ఈ లక్షణాలు ఉన్నాయంటే అప్పుడు ఆ శూద్రుడు అవ్వడు, అది బ్రాహ్మణుడి కిందే పరిగణించాలని చెప్తాడు.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఒక శూద్రుడికి కూడా కనుక శుచి ఉండి బ్రహ్మజ్ఞానం ఉండి అంటే అంతటా భగవంతుని చూసేటువంటి లక్షణాలు ఉండి దయా కరుణ ఉంటే కనుక అతను శూద్రుడిగా మనం పరిగణించకూడదు, బ్రాహ్మణుడుగానే పరిగణించాలని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి, మహాభారతం చెప్తుంది.
ఓకే. అవును. హ్మ్. బ్రాహ్మణుడే. ఓకే. ఓకే. ఆహా!
అంటే ఇది ఎందుకు చెప్పారంటే మీకు బ్రాహ్మణ్స్ వచ్చారన్నారు కదా, అసలు ఇది ఎక్కడుంది శాస్త్రంలో అని చెప్పడానికి చెప్పాను మీకు ఇది.
అవును. అవును. ఎక్కడుంది? హ్మ్.
అది శ్రీమాత్రే నమః.
ఓకే. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.